Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, రూటు మార్చిన జ‌గ‌న్, అడిగిన వెంటనే అపాయింట్మెంట్, కోరిన వెంటనే సాయం అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టినాను. ఎస్, ఈరోజు ఇది ఈ అంశం, ఈ అనాలిసిస్ వైసీపీ శ్రేణులు కొంత ఊరట కలిగించే అంశమే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మొన్నటి ఎన్నికల్లో 11 సీట్లకు పరిమితమయ్యారు. నిజానికి 2019 ఎన్నికల్లో 151 సీట్లు వచ్చాయి జగన్మోహన్ రెడ్డికి. ఒక థంబింగ్ మెజారిటీతోని, తిరుగులేని మెజారిటీతో సీఎం అయ్యారు. నిద్రలేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడేవాడు. ఎప్పుడు ఏం చెప్పేవాళ్ళు అంటే, 35 years నేనే సీఎంగా ఉంటాను అని చెప్పేవాళ్ళు. నా తండ్రి తరహాలోనే ఎవరింట్లో చూసినా నా ఫోటోనే ఉండాలి అని చెప్పుకునేవాళ్ళు. చాలా మంచి ఆలోచన అది. కానీ మన మాటలకు తగ్గట్టే మన ఆచరణ కూడా ఉండాలి, మన చేతలు కూడా ఉంటేనే ఆయన ప్రజల గుండెల్లో నిలిచిపోయాడు. కానీ అయినా నిలిచిపోయారు. ఎలా నిలిచిపోయారు అంటే, జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక వ్యక్తి మాకు సీఎంగా పనికిరాడు అని జనమే తేల్చేసేంత, జనం వర్సెస్ జగన్ అన్నట్టుగా జరిగింది మొన్నటి ఎన్నిక 24లో. అందుకే కూటమికి ఆ స్థాయి మ్యాండేట్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకే పరిమితం అయ్యారు. అయితే 11 సీట్లకు పరిమితం అవడం వెనుక జగన్మోహన్ రెడ్డి డే 1 మీడియా ముందుకు వస్తే వచ్చిన రోజున మనందరికీ గుర్తుండే ఉంటుంది. కొన్ని కమెంట్స్ చేశారు, నాకు ఇంకా ఏజ్ ఉంది, చంద్రబాబు నాయుడు ఏజ్ అయిపోయింది, నేను ఫైట్ చేస్తానన్నారు. దానికి మళ్ళీ డిప్లొమాటిక్గా ఈవీఎంస్ మేనేజ్ చేస్తారని కూడా మాట్లాడడం జరిగింది. సో ఏజ్ ఉంది, జగన్మోహన్ రెడ్డి ఫైట్ చేయొచ్చు. అయితే కేవలం నేను ఆల్రెడీ చెప్పినట్టు మన చేతలు వేరుంటాయి, మాటలు వేరుంటే ఎవరు కూడా హర్షించరు. చేతలు మాటలకి పొంతనుంటేనే పొలిటీషియన్కి ఎవరికైనా లాంగ్ టర్మ్లో సస్టైనబిలిటీ ఉంటుంది. అయితే జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకు పరిమితమైన తర్వాత పైకి మాత్రం గంభీరంగా ఉన్నారు, కానీ ఆయన నిజంగానే డిమోరలైజ్ అయ్యారు. ఆయన పార్టీ క్యాడర్ కూడా డిమోరలైజ్ అయింది. డిమోరలైజ్ అవడానికి కేవలం కూటమికి వన్ సైడ్ మ్యాండేట్ వచ్చిందో, లేకపోతే వీళ్ళకి 11 సీట్లు వచ్చాయో, ప్రతిపక్ష నేత హోదా కూడా జనం ఇవ్వలేదో, ఈ కారణాలన్నీ కొంత ఉండుండొచ్చు. అన్నిటికన్నా ఒక బలమైన కారణం ఏంటంటే, 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డిని ప్యాంపర్ చేస్తూ వచ్చిన బీజేపీ మొన్నటి ఎన్నికల సమయంలో అటు జనసేన టీడీపీతో జట్టు కట్టింది. సో మోడీ ఈరోజు లోకేష్ లాంటి వాళ్ళని, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళని మోడీ ఆ స్థాయిలో ప్రమోట్ చేస్తూ ఉన్నారు. సో అమరావతి పునర్నిర్మాణంలో ఆయన భాగస్వామ్యం అవుతా ఉన్నారు. అడిగిందే తడవుగా రాష్ట్రానికి నిధులు వరద కురిపిస్తూ ఉన్నారు. రాష్ట్రం విషయంలో గతంలో తాము చేసిన తప్పుల్ని ఈరోజు ఆ పాపాలను కడిగేసుకునే ప్రయత్నంలో బీజేపీ కొంతమేరకు సక్సెస్ అయింది. సో అది ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద కేసులు పేక మీద కత్తి పెట్టినట్టు వేలాడుతూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు బీజేపీతో కనీసం ఒక అపాయింట్మెంట్ కూడా దొరకని సిచ్యువేషన్ ఉంది. బీజేపీ నేతలు తమను దూరం పెట్టారు అన్న ఆందోళన జగన్మోహన్ రెడ్డిలో ఉంది. ఎందుకంటే ఏ అవకాశం వచ్చినా వాళ్ళకి ఫస్ట్ సాగిలపడేది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. 5 ఏళ్ళు కూడా మనం చూసాం, మెడలు వంచుతాను కేంద్ర ప్రభుత్వం అన్న జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాటు తన కేసుల కోసం మెడలు వంచుతూనే వచ్చారు. మోడీ దగ్గర కాళ్ళ మీద కూడా పడే సందర్భాలు కూడా ఉన్నాయి. సో అవన్నీ పక్కన పెడితే అలా జగన్మోహన్ రెడ్డి ఈ 10-15 నెలల్లో ఆల్మోస్ట్ అంటే ఏడాదిన్నర కాలంగా ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి చేసిన పోరాటాలు ఏవి అంటే ఒకటి రెండే చెప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డి ఏది వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఈవీఎంస్ పగలగొట్టిన పిన్నెల్లిని పరామర్శించడం, పార్టీ ఆఫీస్ తగలబెట్టిన వంశీని పరామర్శించడం, ఒక బోరుగడ్డ ఒక వర్ర లాంటి వాళ్ళ నోటికి అడ్డు ఆపు లేకుండా మాట్లాడి జైలు పాలైతే వాళ్ళని వెనకేసుకుని రావడం, ఇవన్నీ చేస్తూ వచ్చారు. సరే, తిరుమల లడ్డు వివాదంలో అసలు వాళ్ళకి ఎలా స్పందించాలో అర్థం కాలేదు. సో పూర్తిగా డిఫెన్స్లో పడ్డారు, ఈవెన్ డిక్లరేషన్ వివాదంలో కూడా. అయితే కొన్ని అంశాలు, మెడికల్ కాలేజీ అంశం మీద టీడీపీ ఎంత గట్టిగా దాన్ని స్ట్రాంగ్గా కౌంటర్ చేస్తున్నా దాని మీద జగన్మోహన్ రెడ్డి ఏదో కోటి సంతకాలు అన్నారు, ఇలాంటి హడావిడి ఏదో చేస్తూ వచ్చారు. సో పులివెందుల్లో ఉప ఎన్నికలో ఓడిపోయిన తర్వాత ఇంకా డిమోరలైజర్ ఇలాంటి కొన్ని చేశారైనా, బంగారుపాలెం పర్యటన కానీ, రెంటపాలెం పర్యటన కానీ, అదేవిధంగా మెడికల్ కాలేజీల అంశం మీద పోరుబాటు లాంటివి కానీ, ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంలో కూటమి ప్రభుత్వం పోరుబాటు లాంటి కార్యక్రమాలు కానీ ఇలాంటివి చేస్తూ వచ్చారు. చేస్తూ వచ్చిన జగన్మోహన్ రెడ్డి అయితే ఇంట్లోంచి బయటకు వచ్చిన సందర్భాలు చాలా తక్కువ. అదే 1, 2, 3 చోట్ల వచ్చారు, రెంటపాళ్ళ, బంగారుపాలెం, అదేవిధంగా చూస్తే వైజాగ్ నర్సీపట్నం మెడికల్ కాలేజ్ దగ్గర. ఇటీవలే పులివెందుల వెళ్ళారు. నిజానికి ఆయన పులివెందుల వెళ్ళాల్సింది ఉప ఎన్నిక సమయంలో, జడ్పీటీసీ ఉప ఎన్నిక సమయంలో. అప్పుడు వెళ్లకుండా డిపాజిట్ కూడా కోల్పోయి మొన్న వెళ్ళారు. సో వెళ్ళిన తర్వాత ఆయనకి పరిస్థితి అర్థమవుతా ఉంది. ఆల్రెడీ నిన్న మొన్న మనం ఒక వీడియో చేసాం. జగన్మోహన్ రెడ్డి తన సొంత టీంతోని, చెవిరెడ్డి అండ్ టీంతోని ఒక సర్వే చేయించుకున్నారు. చెవిరెడ్డి జైల్లో ఉండొచ్చు కానీ ఆయన టీం జగన్మోహన్ రెడ్డి కోసం చాలా యాక్టివ్గానే పనిచేస్తూ ఉంది. సో అలా ఆ టీం ఇచ్చిన ఫీడ్బ్యాక్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి ఇంకా ఇద్దరు ముగ్గురితో కూడా ఆయన ప్రదీప్ గుప్తా లాంటి వాళ్ళతో కూడా ఏదైతే చేయించుకున్నారు సర్వే అని కూడా ఒక చర్చ నడుస్తోంది, if it is correct or not. మొత్తానికైతే తన చెవిరెడ్డి టీంతో మాత్రం ఒక సర్వే అయితే చేశారు వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి కోసం. సో ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి చిన్నగా తను తాను మార్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనం చూసినట్లయితే నిన్న మొన్న జగన్మోహన్ రెడ్డి పెట్టిన ప్రెస్ మీట్ సుదీర్ఘంగా ఉంది. దాంట్లో కొన్ని తప్పులు మాట్లాడారు, పరకామణి గురించో తిరుమల లడ్డు గురించి అలా వెటకారంగా గేలు చేస్తా మాట్లాడారు. అది ఒకటి తప్పు ఉండి ఉండొచ్చు. కానీ రైతుల సమస్యలను కొన్ని అడ్రస్ చేశారు ఆయన. అది ఆ పార్టీ కూడా బూస్ట్ ఇచ్చింది కొన్ని అంశాల మీద ఆయన మాట్లాడిన విధానం. ఇక్కడ ఇది జగన్మోహన్ రెడ్డిని సబ్జెక్ట్ మీద మాట్లాడితే ఆ సబ్జెక్టే ఫోకస్ అయి ఉండేది. బట్ లాస్ట్లో చంద్రబాబు నాయుడు నిద్రపోతున్నారా, గాడిదలు కాస్తున్నారా, ఆయన ఒరిజినల్ ఉన్న యాటిట్యూడ్ బయటికి తీశారు కాబట్టి ఆ ప్రెస్ మీట్ మొత్తం అసలు పాయింట్స్ అన్నీ కూడా ఎటో వెళ్ళిపోయినాయి. సరే, దాని పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి ఇటీవల కాలంలో తన మీద వస్తున్న ఈ నెగిటివిటీని సైడ్ చేసుకునే కొంత తగ్గించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఆ ఇంపాక్ట్ని. అక్కడ మనం చూస్తే చాలా చోట్ల నియోజకవర్గాల్లో సమన్వయకర్తలు నియమిస్తూ ఉన్నారు. గత ఎన్నికల సమయంలో లాగా కాకుండా ఎన్నికలు వచ్చినప్పుడు అటు ఇటు షఫుల్ చేయకుండా ఇప్పటి నుంచి కొత్త ప్రయోగం చేస్తూ ఉన్నారు. ఆ ప్రయోగం వర్కౌట్ కాకపోతే వాళ్ళని తీసి పక్కన పెడతా ఉన్నారు. ఇది నడుస్తూ వస్తుంది గత 3-4 నెలలుగా. అంతేకాదు, రేపు జనవరి తర్వాత నియోజకవర్గాలు అదేవిధంగా ఆ పర్యటన కూడా జగన్మోహన్ రెడ్డి సిద్ధమవుతూ ఉన్నారు. ఇక ఆ తర్వాత ఆ పర్యటన అయిపోతే నియోజకవర్గాల తర్వాత ఒక మహాపాదయాత్రకు శ్రీకారం చుడతామనే యాంగిల్లో కూడా వైఎస్ఆర్సీపీ ఆలోచన చేస్తూ ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ ఏడాదిన్నరగా జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న ఒక భారీ విమర్శ ఏంటంటే ఆయన ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వరు, ఎక్కువ శాతం ఉంటే ఏదైతే ఉంటే ఇక్కడ ఉంటే ఆంధ్రప్రదేశ్లో తాడేపల్లిలో ఉంటారు ఆయన, తాడేపల్లిలో లేకపోతే మ్యాక్సిమం యలహంకకే పరిమితం అవుతారు. ఏడాదిన్నర కాలంలో ఆయన దాదాపు 18 నెలల పాటు యలహంకలోనే 15 నెలల పాటు యలహంకే పరిమితం అయ్యారు అనేది చాలామంది చెప్పే మాట. అవును, అది వాస్తవం కూడా ఉంది. అయితే తాడేపల్లిలో ఉన్నన్ని రోజులైనా జగన్మోహన్ రెడ్డి తమ బాధలు చెప్పుకుందామని ఎవరు వచ్చినా వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వట్లేదనే విమర్శ ఉంది. జగన్మోహన్ రెడ్డి దాకా వెళ్లకుండా సజ్జలు లాంటి వాళ్ళు వాళ్ళని ఎక్కడెక్కడ మాట్లాడేసి ఆపేసి పంపిస్తున్నారు అనే ఒక చర్చ ఉంది, ఇది అధికారంలో ఉన్నప్పుడు చేసినట్టు. అంతేకాదు, ద్వితీయ శ్రేణి నేతలు చాలామంది కొంతమంది కాంట్రాక్టులు చేస్తున్నారు, కొంతమంది పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి ఎక్కడెక్కడో డబ్బులు తీసుకొచ్చి ఖర్చు పెట్టుకున్నారు, ఇంకొంతమంది అన్ని రకాలుగా లాస్ అయ్యారు పార్టీ ఓడిపోయిన కారణంగా. వీళ్ళు తమ కష్టాలు చెప్పుకునేందుకో లేకపోతే ఇన్ఛార్జీల కారణంగా తాము ఎంత ఇబ్బంది పడుతున్నామని చెప్పుకునేందుకో ఎంతోమంది తాడేపల్లికి వస్తూ ఉన్నారు. కానీ తాడేపల్లిలో ఎక్కడా కూడా వాళ్ళకి ఎంట్రీ దొరకట్లా. జగన్మోహన్ రెడ్డిని కలవడం కంటే తిరుమల శ్రీవారిని కలవడమే ఈజీ అన్నంతగా ఒక సెటైర్లు పేలుతున్నాయి జగన్మోహన్ రెడ్డి మీద. సో ఇది చాలా చర్చనీయాంశమైంది. జగన్మోహన్ రెడ్డిని ఇది హిట్ చేస్తూ ఉంది, డ్యామేజ్ చేస్తూ ఉంది. ఎక్కడికక్కడే సజ్జలు లాంటి వాళ్ళు వాటిని ఏదో 2 నిమిషాలు మాట్లాడి పంపిస్తేస్తూ ఉంటే అసలు సమస్య ఏంటనేది జగన్మోహన్ రెడ్డిని చేరలేదు. మొన్న మనం చూసాం, ఏదైతే కోటి సంతకాల సేకరణ కార్యక్రమం కావచ్చు, ఇలాంటి అంశాలు జగన్మోహన్ రెడ్డి చేపడితే ఎక్కడా కూడా ఎరువులు కొరత అంశం మీద రోడ్డెక్కించే ప్రయత్నం చేస్తే అసలు మెజారిటీ కాన్స్టిట్యున్సీస్లో ఎవరు కూడా దాన్ని పట్టించుకోలేదు. సో ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి ఫీడ్బ్యాక్ తెప్పించుకుంటా ఉన్నారు. అందుకనే ఎవరైనా సరే పూర్తి స్థాయిలో తన అపాయింట్మెంట్ల విషయంలో తన స్టైల్ మార్చారు ఆయన. ఎవరు వచ్చినా సరే తాను పగలంతా కూడా తాడేపల్లిలో అందుబాటులో ఉండేటట్టు వాళ్ళకి కనీసం ఒక 5 నిమిషాలైనా వాళ్ళతో డిస్కస్ చేసేందుకు, వాళ్ళకి సమయం కేటాయించేందుకు జగన్మోహన్ రెడ్డి నిర్ణయించారని కూడా చెప్తున్నారు. తను కలిసే నేతలకు డైరెక్ట్గా ఒక PR టీమ్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నారు ఆయన. డైరెక్ట్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ఇష్యూ ఏంటో కనుక్కొని తన దగ్గరికి తీసుకొచ్చేలాగా కూడా మళ్ళా తన పార్టీని రీవ్యాంప్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దాని జనంలోకి పూర్తి స్థాయిలో వెళ్లే ముందే అటు క్యాడర్ని, అసంతృప్త నేతలను బుజ్జగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముందు బుజ్జగిస్తారా, వాళ్ళు కన్విన్స్ అవుతారా పక్కన పెడితే తనను కలవడానికి వాళ్ళకి ముందు అపాయింట్మెంట్ పెడతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. కొంతమంది కలిసిన నేతలు తమ కష్టాలు చెప్పుకుంటే ఏదో ఒక రకంగా వాళ్ళ కొంతలో కొంతైనా ఒక సొల్యూషన్ చూపించే ప్రయత్నం చేస్తున్నారనేది మనకున్న సమాచారం. మొత్తానికి మనం చూసినట్లయితే ఇలాగే తానుంటే ఈసారి ఆ 11 సీట్లు కూడా రావని జగన్మోహన్ రెడ్డి తెలుసు. అందుకనే ఆ ఇంపాక్ట్ తగ్గించే ప్రయత్నంలోనే రూట్ మార్చారు ఆయన. సో ఎవరైనా సరే తాడేపల్లికి వస్తే వెంటనే కలుస్తూ ఉన్నారు ఆయన, అపాయింట్మెంట్ ఇచ్చి వాళ్ళని ఎక్కువసేపు వెయిట్ కూడా చేయించట్లేదు. అంతేకాదు, ఎవరైనా సాయం కోరితే తనకు వీలైనంత వరకు కూడా ఎవరో ఒకరిని వాళ్ళకి అకామిడేట్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. సో మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి తన మీద, తన పార్టీ మీద వస్తున్న విమర్శలకు చెక్ పెట్టేందుకైతే మాత్రం గ్రౌండ్ రియాలిటీలో వాస్తవాలను ఇప్పటికైనా గమనించారని మనం చెప్పుకోవచ్చు.